వచ్చి కలుద్దాం అనుకునేదానికి నా రాతిట జరిగింది. నా మధ్యన నా కర్మ జరిగింది. మీ దగ్గరికి కలుద్దామని అనుకోన్నాను ప్రశాంతమ్మని. ఆమె అందరికీ దయ ఉంచి అందరినీ దగ్గరికి తీసే ప్రశాంతమ్మ కూడా చెప్తున్నా, ఇలాంటి నరహంతకులు కూడా మంచి అని దగ్గరికి తీ బాపమ్మ. ప్రతి ఒక్క నాయకులకు కూడా చెప్తున్నా, కరుణించి దయ ఉంచి మరీ మరీ వేడుకుంటున్నా. మీరు
నువ్వు చెప్పావా? చెప్తే రాసారా లేకపోతే వాళ్ళే రాసారా?
సార్ వాళ్ళు రాసి సంతకం పెట్టు రామ్మని అంటున్నారు.
ఆ కేసు ఈమె జరిగింది కదా, కొట్టినట్టు కేసు నమోదు చేసింది, దాడి కేసు.
కిడ్నాప్ అయింది రాయాలి. మీరు ఆడ ఎమ్మెల్సీ కట్టిన వాళ్ళకి చెప్పారు ఇవన్నీ ఏంటంటే ఇట్లా రూమ్ వారి ధైర్యం సార్ భయపడుతుంది.
నమస్కారం అయ్యగారు.
సార్ అజయ్ గారు.
నమస్కారం అయ్యగారు. మళ్ళా జన్మ వచ్చింది నాయన నాకు. భూమి మీద నూకలు ఉండి బతికిన నాయన వచ్చేస్తున్నా. ఆయన అంత మీదే కాపాడు ఇచ్చాను సార్.
అందరికీ నమస్కారం. బుచ్చిలో మనుషులతో పాటు ఒక మృగం కూడా తిరుగుతుందని జనసేన పార్టీ అధ్యక్షులకి సంబంధించిన డెస్క్ నుంచి మాకు రిపోర్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించమన్నారు. ఒక తల్లి వయసున్న ఒక నడి వయస్కురాలు, బ్రిటిష్ చట్టం ఉండింది, ఆడోళ్ళని చీరలాగి ఈదులో తిరిగేది, అదే విధంగా నా మీద ప్రవర్తిస్తున్నారు పశువుల్లాగా, నన్ను కాపాడండి అంటూ ఆ వీడియోని ఇక్కడికి జనసేన పార్టీ తరఫున మా వేములపాటి అజయ్ గారి సూచనలతో రావడం జరిగింది. ఎంత అరాచకంగా ఉందంటే మనుషుల్ని నిర్బంధించి వివస్త్రం చేసి కాలుతో చేత్తో తన్ని ఆ చెవు కూడా వినపడట్లేదంట. మెడికల్ సర్టిఫికేట్లో కూడా ఉంది. ఒళ్ళంతా గాయాలతో ఆ మహిళ ఉండి పోలీస్ స్టేషన్కు ఎమ్మెల్సీ కట్టించుకొని కూడా ఉంటే దానికి నార్మల్ శిక్షలు వేశారు. 115, 118, 351 అని. వీటిలో లాస్ట్దే 351/2 BNS ఈ చట్టం కింద అరెస్ట్ చేయాల్సిన వస్తుంది. ఎవరైతే ఈ తప్పు చేశారో వాడు స్వేచ్ఛగా మనుషుల్లో తిరిగేస్తున్నారు. ఇక్కడ బాధిత మహిళ ఏమో భయంతో బిక్కుబిక్కుమంటూ ఉంది. సిఐ గారికి చెప్తే ఇప్పుడే మేము వస్తున్నామని చెప్పారు. వెంటనే బాధితురాలికి న్యాయం చేయాలి, మహిళలు స్వేచ్ఛగా తిరగలిగే చట్టాన్ని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తే ఒక అర్థం కాని హాఫ్ నాలెడ్జ్ ఫెలో అంతకుముందు మంత్రిగా ఉన్న ఆయన ఏమో మా భయం వేస్తుంది ఆడవాళ్ళు అన్నారు. మీ భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లలు తాకాలంటే భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు కొత్త చట్టాలను తీసుకురావాలని చూశారు. ఒక తల్లి వయసున్న ఒక మహిళ నన్ను కాపాడండి, ఆ పిల్లోడు నా కొడుకు వయసున్నాడు, నాతో హేయంగా ప్రవర్తించాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, కిరాతకంగా వ్యవహరించారన్నా కూడా ఇంకా పోలీస్ చట్టాలు ముందుకు రాలేదంటే నాకు నిజంగా బాధేస్తుంది. వెంటనే దోషి ఎవరున్నారో వాడి మీద attempt murder, kidnap case, rape case 3 నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసేదాకా కూడా జనసేన పార్టీ తరఫున మా పోరాటం ఆగదు. మహిళలకు న్యాయం కల్పించేదానికే చట్టాలను రూపొందించడానికి, కొత్త చట్టాలు రూపొందించడానికే పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దోషులను ఉపేక్షించేది లేదు. ఇంకా అరాచకంగా రాక్షసులాగా ప్రవర్తిస్తున్న మానవ మృగాలకి ఖచ్చితంగా జవాబు చెప్తూ ఈరోజు ఈ మహిళకు జరిగిన అన్యాయం మరి ఎవరికి జరగకూడదు. జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దోషులకి శిక్ష భరించే వరకు కూడా మేము కఠినంగా ఈ విషయం మీద నిలబడతాము. ఈరోజు గవర్నమెంట్ వెంటనే స్పందించి వన్ స్టాప్ నుంచి మహిళలు వచ్చి బాధిత మహిళలను కాపాడుతున్నారు. ఖచ్చితంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి, అందులో మహిళా ఎమ్మెల్యే ఉన్న కోవూరు నియోజకవర్గంలో ఇట్టాటి అరాచకాలు మళ్ళా జరగకుండా కూడా చర్యలు తీసుకుంటాం. ప్రశాంతమ్మ కూడా ఈ విషయం చెప్తాం. బాధిత మహిళలు కూడా కలవాలనుంది. ఖచ్చితంగా మీరందరూ పెద్దలందరూ కూడా స్పందించి ఈ విషయంలో న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఒక్క నిమిషం.